ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్కు మరి నమస్కారం తెలియజేస్తూ, నా పేరు నాగరాజు, నేను ఒక ఆటో డ్రైవర్ని. పోయిన గత ప్రభుత్వము వాహనమిత్ర అనే పథకాన్ని ఏర్పాటు చేసి ఆ ఆటో డ్రైవర్లకి కొంత సొమ్మును చెల్లించడం అనేది గత ప్రభుత్వం చేసింది. అయితే అది అదనంగా చెల్లించింది. ఓకే, అయితే ఇప్పుడు ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం, మీ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రస్తుతం గాయం చేసి ఆ గాయం మీద మందు రాసేటట్టుగా ఉంది మీ పరిస్థితి. ఆ గాయం ఎలా జరిగింది అంటే మీకు తెలిసిందే, మీరు పెట్టుకున్న సూపర్ సిక్స్లోనే ఒక పథకము ఫ్రీ బస్ అనేది. ఫ్రీ బస్ జనాలు అడగకపోయినా మీరే శాంక్షన్ చేశారు, మీరే ఇష్యూ చేశారు, సక్సెస్ఫుల్గా మీ సూపర్ సిక్స్లు మీరు సాధించుకున్నారు. ఇప్పుడు స్త్రీ లేడీస్ అడుగుతున్నారు, మీకు ఎవరు అడిగారు మీకు ఫ్రీ బస్సులు అని. సరే, అది తర్వాత విషయం. మీరు మీ వాగ్దానాలు మీరు నెరవే నెరవేర్చుకున్నారు, బాగానే ఉంది. కానీ దాని తలక ఎఫెక్ట్ చాలామంది మీద పడింది. డైరెక్ట్గా ఆటో నడుపుతున్న ఆటో వాళ్ళ మీద పడింది. పాపం కొత్తగా ఆటోలు తీసుకున్న వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఉపాధి లేదు సరిగ్గా, గిలగిల కొట్టుకుంటున్నారు. ఎలా సంపాదించాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. కొత్త ఆటోలు తీసుకుని అమ్ముకోవాలో తెలీదు, ఏం చేసుకోవాలో తెలీదు, అది పక్కన పెట్టి వేరే పని చేసుకోవాలో తెలీదు. లక్షలు పెట్టి తీసుకున్నారు ఆటోలు ఫైనాన్స్లో. వాడు చేసినా చేయకపోయినా ఫైనాన్స్ కట్టాలి, నెలకు పదివేలు కట్టాలి. ఇప్పుడు అవకాశం లేదు వాళ్ళకి. అలా రోడ్డు మీదకి ఇచ్చారు. సరే, అది పక్కన పెడితే రెండోది, ఆ ఆటోల మీద ఆధారపడి ఆ ఆటోల్ని రిపేర్ చేసే సర్వీస్ సెంటర్లు లోకల్ వాళ్ళు వాళ్ళు దెబ్బతిన్నారు, ఖాళీ చేతులతో ఉంటున్నారు. ఇంతకుముందు నిండుగా ఉండేవి ఆ గ్యారేజ్లు, ఆటో గ్యారేజ్లు. కానీ అవి ఇప్పుడు ఈగలు తోలుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకు ఉపాధి లేకుండా పోయింది. అక్కడ పనిచేసే వాళ్ళు మానేశారు. ఆ ఓనర్లే రిపేర్ చేసుకుంటున్నారు. కనీసం రోజుకు వెయ్యి అన్న వస్తే బాగుండు అని. నిజానికి ఆ ఆటోలు కూడా లేవు. ఇవి పోగా సర్వీస్ సెంటర్, మన షోరూమ్స్, సేల్ చేసే షోరూమ్స్ అవి కూడా దివాలా తీసే పరిస్థితి. ఆటో సేల్స్ అనేది అరవై శాతానికి పడిపోయిందంట విన్నాను. ఇన్ని సమస్యలు ఎదురైనాయి. ఇది పోగా ఇప్పుడు జరిగిన గాయం ఇది. ఈ గాయానికి మందుగా పదిహేను వేలు ఇస్తామని చెప్పి గత ప్రభుత్వంలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళనే మళ్ళీ తీసుకున్నారు. మీరు పెట్టిన చాలా మటుకు మంచివే పెట్టారు, మంచి రూల్సే పెట్టారు. కానీ లైసెన్స్ దగ్గరకు వచ్చేసరికి మాత్రము గత ప్రభుత్వంలో ఉన్న లోపమే ఇప్పుడు కూడా జరిగింది. All over India India Indian గవర్నమెంటే కదండి లైసెన్స్ని ఇష్యూ చేసేది. ఏ ప్రాంతం అయితే ఏమైంది?
వెహికల్ ఇక్కడ అయ్యి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ అయ్యి ఉండాలి, రిజిస్ట్రేషన్ ఆంధ్రప్రదేశ్ అయ్యి ఉండాలి, ట్యాక్స్ ఇక్కడ కట్ట కట్టి ఉండాలి, లైసెన్స్ ఎక్కడిదైతే ఏముందండి? గత ప్రభుత్వం కూడా ఇదే తప్పు చేసింది. అప్పుడు కూడా నేను టూ టైమ్స్ అప్లై చేద్దామంటే నాకు అవకాశం దొరకలేదు, అప్పుడు తీసుకోలేదు. అప్పుడు కూడా నేను మిస్ అయ్యాను, నేను అప్లై చేయలేకపోయాను. ఈసారి ట్రై చేస్తేనేమో నోటి మాటగా చెప్పారంటే ఎక్కడిదన్నా తీసుకోండి అని, కానీ సిస్టంలో మాత్రం ఆ ఆప్షనే లేదంట. ఈసారి నేను మరి అప్లై చేసుకోవడానికి నాకు వీలు లేకుండా పోయింది మీ వల్ల, కేవలం మీ వల్ల. నాకు గాయం, అందరు అందరు ఆటో డ్రైవర్లాగే నాకు కూడా గాయం జరిగింది. కానీ వాళ్ళకి మందన్న రాశారు, నాకు మాత్రం అది కూడా లేదు. ఇది మీ ప్రభుత్వం యొక్క వైఫల్యం అని నేను మీరు ఒప్పుకోవాల్సిందే. దయచేసి ఆ విషయం గమనించండి. కొద్దిగా మీరు తీసుకొచ్చే పథకాల వల్ల జనాలకి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని ఒక్కసారి ఆలోచించండి. కేవలం మీ పథకాలు మీరు అమలు చేసేసామని చెప్పుకోవడానికి మాత్రమే మీరు పనికొస్తాయి. కానీ మాలాంటి మరి పేదవాళ్ళు రోడ్డును పడితే వాళ్ళకి ఎలా మీరు ఆ భరోసా ఏం కల్పిస్తారు? ఇప్పుడు నాకు ఉపాధి లేదు, నాకు ఏం ఉపాధి ఇస్తారు మీరు? కొద్దిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని సమయ సవినయంగా తెలియజేస్తూ, దయచేసి మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేసి గెలిపించి మరి మా మీద పరిపాలించండి అని చెప్పేటప్పుడు మరి మీరు ఇలా చేస్తే ప్రజలకు మీ మీద నమ్మకం కలుగుతుందా, లేకపోతే ఉన్న నమ్మకం పోతుందా, గత ప్రభుత్వమే నయం అనిపిస్తుందా? ఇది ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. దయచేసి ఆలోచించండి. నమస్కారం.